Siddipet జిల్లా గజ్వేల్ ఆర్ అండ్ ఆర్ కాలనీ లక్ష్మాపూర్లో సమ్మక్క సారలమ్మ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని పిట్ల పరశురాములు పంతులు తెలిపారు. లక్ష్మాపూర్ గ్రామంలో తమ ఇష్టదైవం సమ్మక్క సారలమ్మ దేవాలయం ఉండేదని, అయితే మల్లన్న సాగర్ నిర్మాణం తర్వాత ఆర్ అండ్ ఆర్ కాలనీలో ఇలాంటి దేవాలయాలను ప్రభుత్వం నిర్మించలేదన్నారు. గత ఏడాది కాలనీ పరిసర ప్రాంతమైన అటవీ ప్రాంతంలో పుట్ట వెలిసిందని, ఒకరోజు రాత్రి తన కలలో సమ్మక్క సారలమ్మ దేవతలు పుట్టలో తమ స్వరూపం వెలిసిందని, ఇక్కడే ఆరాధించాలని తెలపటంతో గత ఏడాది నుండి సమ్మక్క సారలమ్మ దేవతలను పూజించుకుంటూ ఉన్నామన్నారు. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర మాదిరిగానే కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. గజ్వేల్ ప్రజలు అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకోవాలని కోరారు.
సారలమ్మ మాది గతం మల్లన్న సాగర్లో మా ఇంటి ముందట సమ్మక్క సారలమ్మ అని పెట్టుకుని ఉంటుంది. ఈ గవర్నమెంట్ వచ్చి జల్ది జల్ది కాల్ చేయాలి కాల్ చేయాలని హడావిడి చేసి మమ్మల్ని కాల్ చేయించి వచ్చి ఇక్కడ సంగాపురం ఆరణ్య కాలనీ ఇక్కడ చేశారు. అమ్మవారిని ఒక 6 నెలలు మేము వదిలేసి వచ్చినాక 6 నెలలు ఏడాది తర్వాత ఇక్కడ ఒక పుట్ట ఉండే, పుట్టలు వచ్చి నిల్చిన రా, ఈయన వచ్చి ఉన్నా ఈయన వచ్చిన ఉన్నా ఈయన వచ్చిన ఉన్నా అని అంటే మళ్ళీ వచ్చి పుట్టలో కొబ్బరికాయ కొట్టి అది చేస్తే ఫారెస్ట్ వాళ్ళు కూడా కొంచెం గడబడ చేసి మళ్ళీ వాళ్ళే సహకరించారు. ఇట్లా అమ్మవారిని పెట్టుకుంటాం సార్ అది అని అంటే వాళ్ళు కూడా పెద్ద సార్ గిట్ల వచ్చి అంత సహకరించి పెట్టుకోమని ఇక జరగక ఇక్కడ జరగక అంటే ఇక్కడ మేము ఓన్గా కట్టుకున్నాం. పోయిన 2 ఏళ్ళ అర్ధం కింద చిన్నగా చేసుకున్నాం, ఈసారి పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. అందుకే రోజే చేస్తున్నాం. ఆ రోజు చిలకల గుట్టకు అమ్మవారిని ఎదుర్కొస్తున్నాం. సాయంత్రం మేము కూడా రేపు బేస్తారం నాడు సాయంత్రం 7 గంటలకు అక్కడ నుంచి ఆవు మీద ఎదుర్కొస్తాం అమ్మవారిని. 1 కిలోమీటర్ నుంచి ఎదుర్కొస్తాం అమ్మవారిని. ఎదుర్కొచ్చి ఇక్కడ గద్దెకి ఎక్కిస్తాం. పొద్దున్న శుక్రవారం వరకునే ఆమె కార్యక్రమం మొత్తం జరిగిపోతుంది. 12 వరకు జరిగిపోయి అన్నదానం స్టార్ట్ అవుతుంది. బేస్తార్ నాడు అయితే మొత్తం ఆమె ఏమేమి అక్కడ చిలకల గుట్టలు ఏమేమి జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఏంది అవన్నీ చేస్తాం మేము ఇక్కడ. అందరూ భక్తులు కానీ ఎవ్వరు కానీ ఏ ఊరు వాళ్ళైనా కానీ అందరూ వచ్చి మొక్కి వెళ్ళిపోవచ్చు. తీర్థం ప్రసాదం అన్నదానం అంతా ఉంటుంది. వచ్చిపోవాలని మా దగ్గర మనం.